ఇటు తిరుగు. నీకెంత కావాలని? 1.45. లాస్ట్ 75. నీ పేరేం పేరు? ఎవరు? కర్నూలా? ఒలి ఎద్దులు కావాలా మీకు? దగ్గర పో మరి. ఏమన్నా దగ్గర పో. నీకేం రేట్లో కావాలా? ఒలి, నీకేం రేట్లో కావాలా? 1లో కావాలా? చూడు, గెలానికేనా, సేద్యానికేనా? కావాల్సిన వాడు వస్తాడు. దూళ్ళు బాగున్నాయి కదా.
కిర్రా పేదానికి చెప్తాను, పట్టపోదురా అంటున్నా, నీకు బాగా క్లియర్ చెప్తున్నా. కిర్రా, నువ్వు యాడికి మొత్తం చెప్తే. 1.80 చెప్తానా? నువ్వు అడిగితే కదా లాస్ట్కి ఆడికి ఇచ్చేది వచ్చేది, బేరం వస్తుంటే చెప్పేసేస్తా, ఇచ్చేస్తుంటా.
ఛానల్ పేరు PeruguNagaraju. PeruguNagaraju. ఎక్కడ మంది? ఎక్కడ మంది? బాగుండవా బషనా? బాగుండవా? దండిగా ఉన్నాయి కానీ ఈరోజు కొంచెం పని ఉంది ఇంటి దగ్గర. ఇంటి దగ్గర పని ఉంది, తొందరగా పోవాలా. మా తమ్మునికి ఎంగేజ్మెంట్ ఉంది. అగ్రహారం పోవాలా. ఈడ మద్దికెర అగ్రహారం. ఊగా డోన్కి వచ్చిన, పూలకని వచ్చి ఉండబట్టలేక వచ్చిన తొందరగా. లే, పూలు తీసుకోవాలన్నమాట, దండలు. దాని కొరకు ఎట్లా వచ్చినాను కదా డోన్కి అని చెప్పి వచ్చేసిన. వచ్చినాడు వాడు.
లేడాడా?
ఏడా?
నీ పక్కనే కనపడాడా?
వాడు దొంగోడు, పలకరేడు.
ఎందుకు పలకరేడు?
లైక్ చేయండి, ఫాలో చేయండి.
మెరుగు కాదురా, అది తెల్లడా. పెరుగు, పెరుగు.
PeruguNagaraju channel.
నమస్తే పెద్ద, బాగున్నావా?
ఇద్దరు వేసుకోండి.
వేసుకుంటాం అబ్బా. నువ్వు రావు మధ్యకి.
నువ్వు మధ్యన చుట్టూ ఎర్ర బాగా కనొస్తావు.
ఏం రేటు చెప్పినావు మరి? ఏం రేటు చెప్పినావు పెద్ద? 1,20,000 చెప్పినావా? డౌన్ ఏం లేదు, ఫుల్ ఉంది సంత. డౌన్ గీన్ లేదు, సంత అయితే ఫుల్ ఉంది. కాకపోతే కర్ఫీ కొంచెం ఎక్కువ రేట్లు ఉన్నాయి. యా ఊరు పెద్ద? యా మల్లెపల్లె. ఈ అల్లుగుండు మల్లెపల్లెనా? పేరు? చిన్న రాముడు. ఎద్దులు చిన్నగా ఉన్నాయి, అంత రేటు చెప్తున్నావు? సరే, సరే. యా ఊరు? వాడు చెప్పాలి. ఏ ఊరన్నా? కోయలకుంట్ల. పేరు? గురుస్వామి. దాని దగ్గర పో. ఎంత కమ్మినావు రెండు ఎద్దులు? 1,50,000. పళ్ళు అన్నీ వేసినాయా? వ్యాపారం కదా. నీ దగ్గర మంచి ఎద్దులు దొరుకుతాయా? పెద్ద సైజు. సెల్ నెంబర్ చెప్పు ఒకసారి.
చెప్పురా.
88 88.
88.
97.
97.
43.
43.
9840.
9840. మంచి పెద్ద సైజు ఎద్దులు దొరుకుతాయా? Okay, thank you. పేరు? నాయన పేరేనా?
గురుస్వామి.
గురుస్వామి. ఓకే. ఎన్ని మంత్లు ఉందన్నా?
రెండు పళ్ళతో ఉంది.
రెండు పళ్ళు. గెలమవుతుందా?
పోతుంది.
ఆ? ఏ ఊరు?
దేవనకొండ.
దేవనకొండ. ఏం చెప్పినావు మరి?
60 చెప్పిన.
60. లాస్ట్?
లాస్ట్ ఒక 2-3 వేలు తక్కువ అంటే ఇచ్చేస్తా.
ఓకే. దేవనకొండ. పేరు?
తిరుపతయ్య.
తిరుపతి. సెల్ నెంబర్ చెప్పు.
96 40 85 70 90.
ఓకే. తిరుపతి అన్న సెల్ నెంబర్ చెప్పినాడు. టైం పాస్ కాల్ చేయకుండా. నీకు వ్యాపారమా?
రైతే.
రైతేనా? కోడ ఎనికి పోయిందంటే ఇస్తాడన్న, చూసి మాట్లాడుకోండి. టైం పాస్ కాల్ మాత్రం చేయకండి.
ముందు పట్టనా, ముందు పట్టనా.
చేసుకుంటాను.
నమస్తే రైతన్న, మీరు చూస్తున్నారు డోన్ మండలం, నంద్యాల జిల్లా ఎద్దల సంత. అతి భారీ ఎద్దల సంత ఇది డోన్ మండలంలో. ఈ సంతలో ఎద్దులు, అలాగే బర్రెలు, కోడెలు, బండదగిల కోడెలు, గెలపెద్దులు ఏం రేట్లు ఉన్నాయో ఒక్కసారి రైతులను, వ్యాపారస్తులను అడిగి తెలుసుకుందాం. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, రైతులు కానీ వ్యాపారస్తులు కానీ సెల్ నెంబర్ చెప్తున్నారు. ఆ సెల్ నెంబర్ మీరు టైంపాస్ కాల్ చేయకుండా ఎద్దులు కావాలంటే ఎద్దులు, బర్రెలు కావాలంటే బర్రెలు, అలాగే పాల పండ్లు కోడలు కావాలంటే కోడలు అడగండి. కానీ టైంపాస్ కాల్ చేసి విసిగించొద్దండి అన్న, ప్లీజ్. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ అండ్ చేయండి. కామెంట్ పెడితే మీ మనోభావాలు ఏమి, మీకు ఎలా తీయాలో కూడా నేను ఇంప్రూవ్ అవుతాను. కాబట్టి లైక్ చేసి కామెంట్ పెట్టేది మాత్రం మర్చిపోద్దండి. ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ఒక్కసారి చూడండి. బాగాలేదంటే పెట్టండి కామెంట్లో, బాగాలేదు మీరు వేరే రకంగా తీయండి అంటే కూడా తీస్తా.